వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు.
మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ముఖ్యమంత్రి చంద్రబాబు కుట్రలు చేస్తున్నారని, జగన్ ప్రజల్లో తిరగకుండా చేసేందుకు భద్రత కుదించారని ఆయన వాపోయారు. ఇల్లీగల్ యాక్టివిటీస్ కు భద్రత కల్పించలేమని చంద్రబాబు చెప్పడం దుర్మార్గమన్నారు. రైతులను పరామర్శించడం చంద్రబాబు దృష్టిలో ఇల్లీగల్ యాక్టివిటీయా అని ప్రశ్నించారు. వైఎస్ జగన్ కు భద్రత కల్పించడంలో టీడీపీ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. కావాలనే వైఎస్ జగన్ భద్రతపై చంద్రబాబు ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోందన్నారు. మిర్చి రైతులను జగన్ పరామర్శిస్తే తప్పేంటి? వైఎస్ జగన్ పాలనలో ఇరవై నాలుగు పంటలకు రాష్ట్ర ప్రభుత్వమే మద్దతు ధరలు కల్పించిందని, రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించడంలో కూటమి ప్రభుత్వం ముమ్మాటికి విఫలమైందన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు రాజకీయ విలువలు లేవా? వైఎస్ జగన్ మోహన్ రెడ్డితో ఫోటో దిగిన చిన్నారిపై సోషల్ మీడియాలో టీడీపీ సైకోలు దుష్ప్రచారం చేస్తున్నారని, ఈ విషయంపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎందుకు ఖండించడం లేదు? తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి వస్తుందో రాలేదో నారాయణ చైతన్య స్కూళ్ల వద్ద అడిగినా చెప్తారని మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి అన్నారు.
కూడా వ్యవసాయ వ్యవసాయ శాఖ, అలాగే తర్వాత మార్కెటింగ్ శాఖ అన్నీ కూడా ఇచ్చినా కూడా, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఇచ్చినా కూడా ఎక్కడ కానీ వారిలో ఎక్కడ కానీ దానిపైన చర్యలు కానీ చేపట్టలేదు. ధరలు పెంచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఏమో ఆర్భాటంగా మద్దతు ధరలు కూడా ప్రకటించినా కూడా ఆ మద్దతు ధరకు కూడా కొనాలని ఇంకిత జ్ఞానం కూడా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. కనీసం మద్దతు ధరలు కొనలేకపోతే, అటువంటి మార్కెట్లో ఆ మద్దతు ధర లభించకపోతే వెంటనే ప్రభుత్వమే జోక్యం చేసుకొని వెంటనే అవి కొనాలి కొనేసి ఒక పోటీ మార్కెట్, అంటే మార్కెట్ ఎప్పటికి కానీ పోటీ అనమాట ఇచ్చేస్తే ప్రభుత్వమే పోటీగా పోతే ధరలు కూడా పెరుగుతాయి. గతంలో అనేక మార్లు కూడా చూసాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇక్కడ ఉన్నప్పుడు మద్దతు ధర ప్రకటించిన దానికి కూడా ధాన్య మిగతా దానిలకు కొన్ని దానిలకు మాత్రం ఇస్తే దాదాపుగా ఇరవై నాలుగు దానిలకు కూడా సొంతంగా మన రాష్ట్ర ప్రభుత్వమే మద్దతు ధర ప్రకటించి అవి గన మార్కెట్లో గన ఆ మద్దతు ధర గన లభించకపోతే రైతులకు వెంటనే ప్రభుత్వమే వాటిని మద్దతు ధరతో కొనే ఏర్పాట్లను కూడా గతంలో కూడా చేసి ఉండేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ఎక్కడ కానీ లేదు. కేవలం మా రాజ రాజకీయ పార్టీలో ఏమైనా చెప్తే కొంచెం ఏదో చేయాలని చెప్పేసి హడావుడి చేయడం, తర్వాత దాన్ని నెగ్లెక్ట్ చేయడం, రైతుల పరిస్థితి కూడా పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మరీ ముఖ్యంగా ధాన్యం అప్పుడు కావచ్చు, తర్వాత ఇప్పుడు నిన్న మిర్చి కూడా ఎప్పుడు ఎప్పుడు లేని విధంగా కూడా ఈరోజు మిర్చి పంట కూడా విపరీతంగా తెగుళ్ళ వలన, చాలా నష్టపోయి ఉన్న దాన్ని పండించిన దానికి కూడా గిట్టుబాటు కాక గతంలో ఏదైనా నేను లాస్ట్ ఇయర్ అయితే ఇరవై ఒకటి సాధారణమైతే ఇరవై ఇరవై ఒక్క వేలు టన్ను, అదే క్వాలిటీది అయితే నలభై వేలకు పైబడి కూడా పోయింది last year, last before year కూడా. కానీ ఈ సంవత్సరం కేవలం పదకొండు వేలు పదివేలు మాత్రమే ధర ఉంటే కూడా దాన్ని కూడా పట్టించుకోలేదు, చెప్పలేదు. ఇది కేవలం ఏదో మేము అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మేము చాలా పది రోజుల కిందటే పది రోజుల నుంచి కూడా రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించింది కూడా. ఈరోజు రేట్లు లేవు, చాలా దారుణంగా తయారవుతుంది, వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని వెంటనే రేట్లు పెంచడానికి ప్రభుత్వమే కొనుగోలు చేయాలా అని చెప్పేసి కూడా హెచ్చరిక కూడా చేశాం. కానీ ప్రభుత్వం ఎక్కడ కానీ చలనం లేకుండా ఉండే పరిస్థితుల్లో రైతుల తరపున మాట్లాడడానికి, రైతుల్లో ఒక మనోధైర్యాన్ని కూడా తీసుకొని రావడానికి, ప్రభుత్వం కూడా కళ్ళు తెరిపించడానికి, ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గుంటూరు మిర్చి యార్డును మాత్రం సందర్శించి రైతులతో మాటామంతితో కలిపి వాళ్ళతో మాట్లాడదామని చెప్పి పోతే చాలా దారుణంగా కూడా వ్యవహరించింది. కేవలం అదొక్కటే కాదు, దారుణంగా వ్యవహరించేదే కాదు, ఎక్కడ కానీ భద్రతా ఏర్పాటు చేయలేదు. ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ ప్లస్ కేటగిరీ కింద సెక్యూరిటీ ఇవ్వాల్సిన ధర్మము బాధ్యత రాజ్యాంగపరంగా ఇదేదో మళ్ళీ అది కాదు ఉన్నా కూడా ఎక్కడ కానీ చేయలేక ఎక్కడ కానీ చేయలేకపోయింది. అయినా కూడా ఈరోజు అనేక విషయాలు ఈరోజు ముఖ్యమంత్రి గారు కావచ్చు, వ్యవసాయ శాఖ మంత్రి, అలాగే ఈ రాష్ట్రంలో ఉండే మంత్రులు అందరూ కూడా చాలా రకంగా కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు. నేను అడుగుతూ ఉన్నాను వీరందరినీ కూడా, మీరు రైతు కుటుంబం నుంచి వచ్చిన వారు కదా, మీకు బాధ్యత లేదా? ఈ ప్రభుత్వం కానీ మంత్రులుగా కానీ ఈ ప్రభుత్వం బాధ్యత విస్మరించింది కాబట్టే, మీ బాధ్యతను విస్మరించారు కాబట్టే దాన్ని మద్దిగి చేయడానికి ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల కోసము రైతుల కోసం మద్దతు ఉండడానికి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఏమన్నా చేసింది అని చెప్పి నేను అడుగుతాను. ఎక్కడ లేదా గతంలో అనేక మార్లు కూడా చేశాం కదా, పోరాటాలు ఇవన్నీ కూడా చేశాం కదా. కనీసం మేము పోతే, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు పోతే అనేక రకాల, ఎందుకంటే అక్కడ చూసిన ప్రజాదరణ ఇలా అనుకుంటారు మేము ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అధికారం కోల్పోయి ఉండొచ్చు, కానీ ప్రజల మద్దతు కానీ ప్రజల ఆదరణ మాత్రం ఎక్కడా కోల్పోలేదు. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకుడి పైన, జ జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పెద్ద ఎత్తున కూడా నమ్మకం ఉంది జనంలో. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వస్తే రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసి ఈరోజు తండోపతండాలుగా ఈరోజు మిర్చి ఆడికి పోవాలన్నా కూడా ఈరోజు అంతమంది కూడా రావడం జరిగింది. దాన్ని గుర్తు అనేది కూడా చేసుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అక్కడ సెక్యూరిటీ అరేంజ్ చేయలేదు. అంటే ఎక్కడ కానీ అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి అనేది రాకోకుండా అంటే ఓ దుర్మార్గమైన ఆలోచన చేసింది ఈ ప్రభుత్వం కూడా.
చాలా ఒక కుట్రపూరితమైందనమాట. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఇట్లా తండోపతండాలకు వస్తున్నారు కాబట్టి ఈ సెక్యూరిటీ అనేది లేకపోతే అతనంతకు అతనే కూడా బయటికి రాకోకుండా ఇంట్లో ఉంటాడని చెప్పేసి ఒక భయం పుట్టించాలని చెప్పేసి ఈ పరిస్థితి కూడా కల్పించింది. కానీ ఎవరు కానీ ఈరోజు లేదు, ప్రజల అన్నం అనేది కూడా ఉంది. తప్పకుండా కూడా ప్రజా పోరాటాలు చేసేదానికని ప్రజల కోసం ఏ కష్టం వచ్చినా కూడా బయటికి రావడానికి ఎప్పుడు కానీ సంసిద్ధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కానీ, అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చడానికి ఎప్పుడు కానీ సిద్ధంగా ఉంటాడని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను ఈ ప్రభుత్వానికి. ఈరోజు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మిర్చి యార్డుకు పోయేంత వరకు కూడా కనీసం కేంద్ర ప్రభుత్వానికి కానీ, లేకుంటే ఈరోజు చెప్పినాడు కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసినానని, ఉత్తరం రాసినానని, నాఫెడ్ యొక్క ఇంటర్ఫీరెన్స్ కోరినానని కానీ ఇవన్నీ కానీ ఈరోజు చెప్తున్నాడు. కానీ ఏం చేస్తున్నాడని చెప్తున్నాను. మేమే కాదే, నాకు తెలిసినంతవరకు పదకొండో తేదో పన్నెండో తేదో పెద్ద ఎత్తున ఈనాడులోనే పెద్ద ఆర్టికల్ వచ్చేసింది, మిర్చి యొక్క పండించిన రైతుల యొక్క పరిస్థితి అని చెప్పి. నాకు తెలిసినంతవరకు ఐదారు తేదీలో ఒక ఆర్టికల్ వచ్చింది, పదకొండో తేదీ పన్నెండో తేదో పదమూడో తేదీ అనుకున్నాను, పెద్ద ఆర్టికల్ ఎక్కడ కానీ లాస్ట్ పేజీలో పెద్ద ఎత్తున కూడా పతాక శీర్షికలు కూడా రాయ రాయడం జరిగింది మిర్చి యొక్క రైతుల యొక్క పరిస్థితి ఈ రాష్ట్రంలో. కానీ కానీ ఈరోజు ఇరవై తేదీ వరకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో మిర్చి ఆడికి పోయేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారిలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ చలమనేది రాలేదు. ఇప్పుడు ఏదో రాసినాము, ఉత్తరం రాసినాను అని చేతులు దులుపుకునే దానికి ఈరోజు కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు ఇల్లీగల్ యాక్టివిటీ అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారికి. ఏం చేస్తాడు ఇల్లీగల్ యాక్టివిటీ? రైతుల కోసం అనేది కూడా పోరాటం చేస్తే రైతులకు మద్దతు చెప్పడానికి వారితో ఇంటరాక్ట్ కావడానికి పోతే ఇల్లీగల్ యాక్టివిటీ అది. అసలు ఇల్లీగల్ యాక్టివిటీ అంటే ఏం అర్థమేమి? మీ మీరు చేసేట్లు ఉన్నాయా? మీరు చేసేట్లు అసలు ఒకటి ఒక్క ఒక్క సమస్యను తీర్చినారా ఇంతవరకు? కానీ ఏం లేదు. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గారు ఈ పొద్దు చెప్తున్నాడు, ఢిల్లీలో చెప్తున్నాడు. ఇంకా ఇప్పటికి కూడా ఈ రోజు కూడా మళ్ళా కూడా మేము కలుస్తాం, ఎలా చేయాలని చెప్పి ఆలోచిస్తాం, ఇటువంటి మాటలే చెప్తున్నాడు. కానీ వెంటనే కూడా ప్రభుత్వమే రంగంలోకి దిగి కొంటాము, ఈరోజు ఈ మద్దతు ధరకు లేకపోతే ఈ రేటుకు మేము తక్కువ కాకుండా మేము కొంటాము అని చెప్పేసి మాత్రం ఈరోజు ఈరోజు వరకు కూడా ఇంకా ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పలేకపోతున్నారంటే ఈరోజు రైతుల పట్ల ఉన్న వీళ్ళకి ప్రేమ ఎటువంటిదో కూడా అర్థమవుతూ ఉంది. కానీ నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం, కేవలం ఒక మిర్చిదే కాదు, అన్ని అన్ని పంటలకు కూడా ఈరోజు ఇక్కడ ఈ జిల్లాలోనే ఉంది జొన్న పండించారు, జొన్నకు రేటు లేదు. విత్తనం జొన్న అనేది కూడా ఎక్కడ చూసినా ఉంటే విత్తనం జొన్న అనేవాడు కొనేవాడే లేని పరిస్థితి కూడా ఉంది. ఫస్ట్ టైం ఇన్ the history జొన్నకి ఇత్తనం ఇత్తనం జొన్న కూడా ఎవరు కానీ కొనలేకుండా పరిస్థితి కూడా ఈరోజు కూడా. అలాగే కందులకు అదే ఉంది, శనగకి అదే ఉంది, పత్తి రైతు పత్తి పండించిన రైతులకు అదే పరిస్థితి ఉంది, అరటి పండించే వాళ్ళకు అదే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే కూడా ప్రభుత్వం ఇంటర్ఫేర్ కావాలి. లేకుంటే రైతాంగానికి మద్దతుగా ఈరోజు మేమంతా కూడా ఉద్యమించడానికి కూడా సిద్ధంగా కూడా ఉంది. జరగబోయే పరిణామాలకు ఈ ప్రభుత్వమే పూర్తి బాధ్యత కూడా వహించాలని చెప్పేసి, అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సెక్యూరిటీ కల్పించాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం కూడా ఉంది. రాజ్యాంగబద్ధంగానే ఒక మాజీ ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రిగా పనిచేసిన వారికి, ప్రతిపక్ష నాయకుడికి జెడ్ ప్లస్ కేటగిరీ కూడా ఉంది కాబట్టి దాని వెంటనే కూడా చర్యలు తీసుకోవాలి. లేకుంటే ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు ఉంటే తీవ్రమైన పరిణామాలు కూడా మీరు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తుంది. ఈరోజు అంతేకాదు, అనంతపురం జిల్లాలో కూడా దీనికి తోడు వీటికి తోడు కూడా రైతుల పరిస్థితి ఇలా ఉంటే ఈరోజు బ్యాంకులు, ముఖ్యంగా సెంట్రల్ బ్యాంక్ కూడా వెంటనే అందరికీ కూడా నోటీస్ ఇస్తూ ఉంది. ఎప్పుడో కట్టిందంటే పది పది ఐదు సంవత్సరాల కింద తీసుకున్న దాన్ని వడ్డీతో సహా వెంటనే మీరు కట్టాలని చెప్పి, కట్టకపోతే మీ భూముల్ని యాక్షన్ వేస్తామని చెప్పేసి కూడా ఈరోజు కూడా అంతే వస్తున్నారు. సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు కూడా నిన్న కూడా ఈ నెల పన్నెండు పదమూడు తేదీల్లో కూడా అందరికీ ఇట్లా నోటీసులు కూడా అందరికీ కూడా పంపించేసింది. వెంటనే కూడా ఎప్పుడో పన్నెండేళ్ళకి రెండు వేల పదకొండులో అనుకున్నాను, నలభై రెండు వేలు తీసుకుంటే ఈరోజు వడ్డీతో సహా వారికి ఆ రైతుకు వచ్చేసి ఇరవై లక్షల అరవై ఆరు వేల పన్నెండు రూపాయలు వెంటనే చెల్లించాలని చెప్పేసి, లేకుంటే భూములు కూడా యాక్షన్ వేస్తామని చెప్పేసి కూడా నోటీస్ ఇస్తారు. అసలు వన్ టైం సెటిల్మెంట్ కూడా కాదు, కనీసం ఇటువంటి వారికి వన్ టైం సెటిల్మెంట్ కూడా గతంలో ఇచ్చేవారు. కానీ అటువంటిది లేకుండా వెంటనే ఇవ్వాలని చెప్పి సెంట్రల్ బ్యాంక్ చెప్పేసి నోటీసు కూడా ఇవన్నీ కూడా ఇస్తూ ఉంది రైతులకు. అంటే ఇది ఒకటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అందరికీ పంపిస్తూ ఉంది రైతులకు పంపి. కాబట్టి వెంటనే ఇటువంటివి కూడా నిలిపివేయాలని చెప్పేసి చేయాలని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ కూడా చేస్తాను.
కేసు ఫైల్ చేశారు కదా జగన్ గారి పైన.
ఇంకా కేసు చేయాలి, నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చి నోటి నోటీస్ ఇచ్చి
అంటే ఈ రైతు రైతులు పరామర్శి పరామర్శిస్తే ఎందుకు
సూర్యనారాయణ రెడ్డి
ఇది కదా
జగన్ పైన సారీ సారీ సారీ
రైతులు పరామర్శించిన తర్వాత కేసు ఫైల్ చేస్తున్నారు.
అవును, కేసు నిన్న నిన్న రైతును రైతును రైతులను వచ్చేసి మిర్చి యార్డ్లో పోయి పరామర్శించిన తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీ అని చెప్పేసి, కోడ్ ఉందని చెప్పేసి, కాబట్టి మీ పైన కూడా కేసులు చేస్తామని చెప్పేసి ఆ రోజు మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పోయిన వారిని కూడా కేసులో ఇరికించి ఒక తప్పుడు కేసు అనేది కూడా పెడతారు. నేను చెప్తాను, రైతును పరామర్శిస్తే మీరు తప్పుడు కేసు, ఇల్లీగల్ యాక్టివిటీ అది ఎలా అవుతుంది అంటాను. ఎలక్షన్ కోడ్ ఉంటే మేము ఎక్కడ మైక్ అనేది ఉపయోగించలేదు, తర్వాత బయట బహిరంగ సభలో కూడా మీటింగ్ పెట్టలేదు. మిర్చి యార్డ్ అనేది మిర్చి యార్డ్లో ఎక్కడ కానీ దా మిర్చి యార్డ్ లోపల కూడా ఎక్కడ కానీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎక్కడ కానీ అమలు కూడా లేదు మిర్చి యార్డులో. కాబట్టి మిర్చి యార్డుకు పోయి రైతులతో మాత్రం మాటామంతి అనేది కూడా కలిపాడు, రైతులతో ఇంటరాక్ట్ అయినాడు, అంత తప్ప ఇలా దానిపైన అనేది కూడా లేదు. కేవలం బెదిరించడానికి, లేకుంటే వారి తప్పును కప్పిపుచ్చుకోవడానికి, ప్రభుత్వం యొక్క వైఫల్యం కాదు, ప్రభుత్వం కూడా దుర్మార్గమైన ఆలోచనతో వారు చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ప్రపంచానికి వచ్చేసి మేము వచ్చి ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి మేము కల్పించలేదు అని వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకోవడానికి చేసిన ఆలోచన తప్ప చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏమీ లేదు. ఎక్కడ ఎక్కడ ఉంది అని కూడా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు నిన్నే వాళ్ళు కూడా ఒకటి పెట్టారు అసలు magic show, musical show show అని చెప్పేసి ఇవన్నీ కూడా మీరు పెట్టడం జరిగింది. ఎక్కడ జరగలేదు చెప్పండి అసలు. ఇదే చంద్రబాబు నాయుడు గారు పెట్టాడు, మీటింగ్ పెట్టుకుంటూ పోతున్నాడు, మంత్రులందరూ కూడా మీటింగ్ పెడతా ఉన్నారు. దానికి లేని నిబంధన అని వచ్చేసి ఎన్ని ఎన్నికలు కూడా వచ్చేసి దీనికి పెడతారు. ఆ రోజు కూడా మాకేమో మీ పర్మిషన్ కూడా ఇవ్వకపోతుంది. మేము ఫీజు రియంబర్స్మెంట్ పైన పోరు అన్నప్పుడు కూడా కేవలం ఎన్నికలు కూడా అని చెప్పేది ప్రజలకు సంబంధించింది, దానిపైన మేము పెడతాం. అంటే నువ్వు ఎనిమిదవ తేదీ వరకు, అంటే వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు ఎవరు ఏం మాట్లాడకూడదా? రైతుల యొక్క సమస్యల గురించి మాట్లాడకూడదు, ప్రజల సమస్యల గురించి మాట్లాడకూడదు. ఎక్కడ కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో అది ఎట్లయితే ఇల్లీగల్ యాక్టివిటీ కాదు ఇది. కేవలం ఒక కుట్రపూరిత, అంటే భయపడించడానికి, అందరినీ భయభ్రాంతులు చేయడానికి, రాజకీయ పార్టీ కార్యకర్తలను అందరినీ కూడా భయభ్రాంతులు చేయడానికి అటువంటి మాటలు మాట్లాడుతున్నాడు తప్ప ముఖ్యమంత్రిగా తగదు ఇది, ముఖ్యమంత్రి హోదాకు కూడా తగదు అని చెప్పి.
సోషల్ మీడియాలో చిన్నపిల్లలు.
ఎంత ఎంత దారుణం అంటే ఒక చిన్న పాప, ఒక five years six years seven years పాప, ఆ పాప ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానమో లేకుంటే ఏమో తెలియదు కానీ ఏదో ఒక భావోద్వేగానికి గురైపోయి దగ్గరికి పోవాలా అని చెప్పేసి ఒక ఆలోచన చేస్తే దానిపైన వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు పెట్టి, ఆ అమ్మాయి పేరు పెట్టి పేరు పెట్టి ఒక కులాన్ని కూడా ఆపాదించి ఇంత దిగజారుతనం ఎక్కడ కానీ చూ చూడలేదు సోషల్ మీడియాలో. వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యం కూడా. ఎందుకంటే నేను చూశాను ఒకతూరి తెనాలి అనుకున్నాను, తెనాలి జిల్లాలో జగనన్న కాలనీలో ఇల్లు కట్టి ఆ ఇల్లు అనేది ఇచ్చేసి ఆ పట్టా ఇచ్చినప్పుడు గీతాంజలి ఏదో దుర్గాంజలి ఏదో ఒక అమ్మాయి పేరు, ఆమె వచ్చేసి ఎప్పుడు ఇంతవరకు మాకు ఇలేదు, నాకు షెల్టర్ ఇచ్చిందని చెప్పి పొగిడితే, ఇట్లే సోషల్ మీడియాలో ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో కూడా ఏ చాలా కూడా ఆపాదించి ఏమో కూడా చెప్పి చేస్తే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. Just one and half year back, one and half year back అనుకున్నా అంతే.
ఎన్నిక నేను రెండు వేల ఇరవై మూడు అక్టోబరో లేకపోతే సెప్టెంబర్లో సేమ్ అటువంటిదే మళ్ళీ కూడా ఇప్పుడు ఏదో ఒక అమ్మాయి అంటే అమ్మాయి ఎందుకు అడిగిందో ఏం తెలియదు కానీ ఇన్ని రకాలు అడిగింది. ఏ అమ్మాయి అని అడిగేది అందరూ అడుగుతున్నారు కదా, అమ్మఒడి రాలేదని చెప్పి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, అమ్మాయి ఒకటే కాదు. ఏ స్కూల్ దగ్గర పోయి నిలబడితే అడుగుతారు. అంతెందుకు నారాయణ స్కూల్ దగ్గరకో లేకపోతే నారాయణ జూనియర్ కాలేజ్ దగ్గర పోయి నిలబడుకోండి, చైతన్య జూనియర్ కాలేజ్ దగ్గరకో లేకపోతే స్కూల్ దగ్గర పోయి నిలబడుకోండి, ఎవరైనా అడగండి, పిల్లల్ని అడిగేసి ఆయనే పోయి చంద్రబాబు నాయుడుగా పోయి అడగమని, అమ్మఒడి ఉంది వచ్చిందో రాలేదో వాళ్ళే చెప్తారు, ఎందుకు రాలేదో రావాలని కావాలని అడుగుతున్నారో లేదో వాళ్ళకే తెలుస్తుంది. దానికి అంత చెప్పించడం లేదు, దీన్ని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం ఇది. కానీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని చెప్పుకోకుండా ఆ ఇల్లీగల్గా ఇంత ఎటువంటి ఇటువంటివి పెట్టేదానిపైన యాక్షన్ తీసుకుంటామని ఢిల్లీలో చెప్పుకోకుండా దేశ క్యాపిటల్లో నిన్న మాట్లాడినాడే జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పరామర్శిస్తే ఇల్లీగల్ యాక్టివిటీ అంటారు, ఇటువంటిది మాత్రం ఇది తప్పు అని కూడా కనీసం తప్పు ఇటువంటి దానికి ఇయ్యద్దు, స్కోప్ ఇవ్వద్దండి అని కూడా ఎక్కడ కానీ చెప్పలేదు. ఇతను నీతులు చెప్తాడు, ఇతను పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా. అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నాడు, ఇంతవరకు రైతుల గురించి ఇంతవరకు మాట్లాడలేదు, ఆయన ఈరోజు చెప్తున్నాడు.
మంత్రి సత్యకుమారు గత ప్రభుత్వంలో.